GitaMadhurimalu. జ్ఞానయజ్ఞం ఎలా శ్రేష్టం? కృష్ణ పరమాత్మ 4వ అధ్యాయమైన జ్ఞానకర్మ సన్యాస యోగంలో శ్లోకాలు 25 నుంచి 42 వరకు జ్ఞానాన్ని స్తుతిస్తున్నాడు. దానికి ముందుగా 12 యజ్ఞాలు ఎన్నుకుని వాటిలో జ్ఞానయజ్ఞం శ్రేష్టమైనది అని చెప్పుకు వస్తున్నాడు. శ్లోకాలు 25 నుంచి 32 వరకు 12 యజ్ఞాలు ఇచ్చాడు. వాటి పేర్లు చూస్తే 1 జ్ఞానయజ్ఞం, 2 దైవయజ్ఞం, 3 దమయజ్ఞం, 4 విషయభోగ యజ్ఞం, 5 ఆత్మ సంయమ యజ్ఞం, 6 ద్రవ్యయజ్ఞం, 7 తపోయజ్ఞం, 8 యోగయజ్ఞం, 9 స్వాధ్యాయ యజ్ఞం, 10 జ్ఞానయజ్ఞం, 11 ప్రాణమయ యజ్ఞం, 12 ఆహార నియమ యజ్ఞం. ఇప్పుడు 33వ శ్లోకంలో జ్ఞానయజ్ఞమే అన్నిటికన్నా శ్రేష్టమైనది ఎందుకో వివరిస్తాడు కృష్ణ పరమాత్మ. ముందు 33వ శ్లోకం చూద్దాం 4వ అధ్యాయంలోంచి. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఇన్ని సాధనలు చెప్పాక ఇప్పుడు కృష్ణ పరమాత్మ జ్ఞానయజ్ఞాన్ని స్తుతిస్తున్నాడు. జ్ఞానయజ్ఞ శ్రేయాన్, జ్ఞానయజ్ఞం శ్రేష్టమైనది. దేనికన్నా? ద్రవ్యమయాత్ యజ్ఞాత్, ద్రవ్యయజ్ఞాల కన్నా శ్రేష్టమైనది. ద్రవ్యయజ్ఞం అంటే తక్కిన 11 యజ్ఞాలను ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. అవే కాక కర్మయజ్ఞం కింద వచ్చే ఏ యజ్ఞమైనా కూడా ద్రవ్యంతో కూడిన యజ్ఞమే అవుతుంది. ఏ యజ్ఞం చేసినా ఆఖరికి పారాయణం చేసినా చివర్లో ఒక పూజతో దాన్ని ముగించాలి. పూజ అంటే దానికి సంబంధించిన ద్రవ్యాలు కావాలి. ఇప్పుడు జ్ఞానయజ్ఞాన్ని ఎందుకు శ్రేష్టం అంటున్నాడో చూద్దాం. సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఇది చాలా ముఖ్యమైన వాక్యం. ఈ వాక్యాన్ని రెండు రకాలుగా వ్యాఖ్యానించవచ్చు. మొదటి అర్థం, అన్ని కర్మలు జ్ఞానంతో ముగుస్తాయి. జ్ఞానయోగానికి రానిదే కర్మయోగం అసంపూర్ణం. ఒక వ్యక్తి కూరలు వాటికి సంబంధించిన వస్తువులు అన్నీ తెచ్చి చాలా ఓపికగా పెద్ద వంట చేసి భోజనం చేయకపోతే ఎలా ఉంటుంది? భోజనం చేయకపోతే పడిన శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అలాగే జ్ఞానయోగానికి రానిదే కర్మయోగం అసంపూర్ణం. జ్ఞానయోగానికి రావాలంటుంది కానీ ఎప్పుడు రావాలో నొక్కి వక్కానించలేదు వేదం. ఆ విషయం మిమ్మల్నే నిర్ణయించుకోమంటుంది. ఇవాళే రండి అనదు. మీకు జ్ఞానం మీద ఆసక్తి లేదు, పూజలు జపాలు కొనసాగిస్తాను అంటే సరే మీ ఇష్టం, దాని తర్వాతే రండి అంటుంది. ఆ తర్వాత ఎప్పుడు? 10 సంవత్సరాల తర్వాత కావచ్చు, వచ్చే జన్మలో కావచ్చు, 10 జన్మల తర్వాత కావచ్చు, కానీ రాక తప్పదు. అలా రాకపోతే మీ శ్రమ అంతా పరిమితి నుంచి పరిమితి వైపు ప్రయాణానికి వెచ్చించినట్టు అవుతుంది. అది కదలని సైకిల్ మీద కూర్చుని తొక్కినట్టు అవుతుంది. ఎన్ని గంటలు తొక్కినా సైకిల్ ఎక్కడికి వెళ్ళదు. అలాగే ఎన్ని కర్మలు చేసినా శాశ్వత ఫలం రాదు. అశాశ్వతమైన కర్మలు అశాశ్వతమైన ఫలాలనే ఇస్తాయి. జ్ఞానయజ్ఞం ఒక్కటే మోక్షానికి ప్రత్యక్ష సాధనం. అందువల్ల ఓ పార్థ, అన్ని కర్మలు జ్ఞానయజ్ఞంలో పరిసమాప్తమవుతాయి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. దీనివల్ల ఒక ముఖ్య విషయం అర్థం చేసుకోవాలి. జ్ఞానయజ్ఞమే సాక్షాత్ కారణం అనగానే కర్మయజ్ఞాలు పరోక్ష కారణం అవుతాయి కదా. అలా అయితే నేను కర్మయజ్ఞాలు చేయటం ఎందుకు, సరాసరి జ్ఞానయజ్ఞానికి వెళ్ళిపోతాను అనవచ్చు ఎవరైనా. కానీ అది కుదరదు. అంతకుముందు జ్ఞానయోగానికి రానిదే కర్మయోగం అసంపూర్ణం అని చూసాం. ఇప్పుడు దీనికి ఇంకో వాక్యం కలుపుకోవాలి, కర్మయోగం లేనిదే జ్ఞానయోగం అసంభవం అని. దీనికి దగ్గర దారులు లేవు. ఎలాగో అందరూ చివరికి యూనివర్సిటీకి వెళ్తారు కదా, దానికోసం ప్రైమరీ స్కూలు, సెకండరీ స్కూలు ఇవన్నీ చదవటం ఎందుకు, నేను సరాసరి యూనివర్సిటీకి వెళ్తానంటే ఎలా ఉంటుంది? అది అసాధ్యం. ఒకవేళ ఐదో ఏడే వెళ్ళి యూనివర్సిటీలో కూర్చున్నా ఒక్క ముక్క అర్థం కాదు. యూనివర్సిటీకి వెళ్ళందే స్కూలు విద్య అసంపూర్ణం. స్కూలు విద్య లేనిదే యూనివర్సిటీకి వెళ్ళటం అసంభవం. అలాగే కర్మయోగం లేనిదే జ్ఞానయోగం అసంభవం. అందువల్ల సూక్ష్మంలో మోక్షం రాదు. కర్మయజ్ఞం చేయాలి, జ్ఞానయజ్ఞం చేయాలి, అప్పుడు మోక్షం పొందుతారు. ఇది ఒక అర్థం. రెండవ అర్థం, కర్మఫలాలన్నీ జ్ఞానఫలంలో వచ్చేస్తాయి. సమాప్యతే అంటే అంతర్భవతి. కర్మ కన్నా జ్ఞానం ఎందుకు శ్రేష్టము అంటే కర్మఫలాలు కూడా జ్ఞానఫలాలతో కలిసి వస్తాయి. ఎలా? దీని వెనుక ఉన్న తర్కం ఇది. కర్మ చేస్తే ఒక ఫలం వస్తుంది కదా, కర్మ అశాశ్వతం కాబట్టి దాని ఫలం కూడా అశాశ్వతం అని చూసాం కదా. ఇప్పుడు జ్ఞాన ఫలం ఏమిటి? మోక్షం. మోక్షం ఎటువంటి ఫలం? శాశ్వత ఫలం. అహం పూర్ణః అస్మి, బ్రహ్మః అస్మి, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అస్మి. ఇది జ్ఞానం. నేను అనంతమైన బ్రహ్మను అయినప్పుడు నాకు వచ్చే ఫలం అనంతం శాశ్వతమే అవుతుంది. అశాశ్వతమైన ఫలాన్ని శాశ్వతమైన ఫలంతో కలపవచ్చు, కానీ శాశ్వతమైన ఫలాన్ని అశాశ్వత ఫలంతో కలపగలమా? లేదు. తమిళనాడును ఇండియాలో కలపగలం, కానీ తమిళనాడులో ఇండియాను కలపలేం. అదేవిధంగా జ్ఞానే అంటే జ్ఞాన ఫలం వల్ల, అంటే పూర్ణ ఫలం వల్ల సర్వం కర్మ సర్వం ఫలం అంతర్భవతి. ఈ విషయాన్ని కృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలోనే చెప్పాడు. అన్ని వైపులా జలాలతో నిండి ఉన్న మహా జలాశయం అందుబాటులో ఉంటే చిన్న కొలంతో ఏమిటి అవసరం అన్నాడు. జ్ఞానఫలం మహా జలాశయం లాంటిది, కర్మఫలాలు చిన్న కొలను వంటివి. ఆ విధంగా చూసినా కూడా జ్ఞానం శ్రేష్టమే. మళ్ళీ రెండు కారణాలను టూకీగా చూస్తే మోక్షం పొందటానికి జ్ఞానం సాక్షాత్ కారణం కాబట్టి జ్ఞానం శ్రేష్టం. జ్ఞాన ఫలంలో కర్మఫలాలు కూడా వస్తాయి కాబట్టి జ్ఞానం శ్రేష్టం.